నమస్తే and welcome to R M T V. This is Rajamouli. Kumbh Mela, ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళని యోగి ఆదిత్యనాథ్ గారు చాలా ప్రతిష్టాత్మకంగా, ఛాలెంజింగ్గా తీసుకొని దాన్ని నిర్వహిస్తున్నాడు. మొన్నటికి మొన్న ఒకరోజు మంటలు చెలరేగినాయి, దాన్ని అదుపులోకి తెచ్చారు. కానీ నిన్నటికి నిన్న మౌని అమావాస్య రోజు విపరీతమైన తొక్కిసలాట జరిగింది. దాదాపుగా ముప్పై నుంచి ముప్పై ఐదు మంది చనిపోయినారని చెప్పేసి ప్రభుత్వం లెక్కలు చెప్తున్నాయి. ఇది వార్త. కానీ దీని మీద ఈ ప్రతిపక్షాలు, పడని మీడియా చిలువలు పలువలుగా విపరీతమైన దానికి దాని మీద మాటలు మాట్లాడుతూ, ఒకడేమో నలభై మంది చచ్చిపోయిండు అంటున్నాడు, ఒకడేమో ఇది ఎందుకు చేసిండు అంటున్నాడు, ఒకడేమో అదెందుకు చేసిండు అంటున్నాడు. సో అక్కడ జరిగింది ఒక విషాదకరమైన సంఘటన. దాన్ని మనము ఎట్లా అధిగమించాలని ఆలోచించాలి, ప్రజలకు ఎట్లా భరోసా చెప్పాలని సంకల్పం చేసుకోవాలి. కానీ దాన్ని ఇంకా ప్రజలకు భయభ్రాంతులను గురి చేసేటట్లు చెప్పడం చేయడం అన్నది ఈ మీడియాకు సరైన పద్ధతి కాదు. ప్లస్ ప్రతిపక్ష నాయకులకు కొంచెమన్నా విజ్ఞతతో వ్యవహరిస్తే బాగుండేది. అప్పుడు అటు ఎవరు మన రాహుల్ గాంధీ గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, అటు మమతా బెనర్జీ తన నోటికొచ్చింది మాట్లాడుతుంది, తర్వాత అఖిలేష్ యాదవ్ అయితే ఇంకా విషం కక్కుతున్నాడు, తర్వాత మీడియా విషం కక్కుతుంది. ఇవన్నీ కాదు అక్కడ అసలు అక్కడ జరిగిన సంఘటన ఏంది మనం ఒక్కసారి పూర్వపరాలను కనుక తీసుకొని పోతే, ఇది పంతొమ్మిది వందల యాభై మూడులో మొదటిసారి జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలో జరిగింది. అప్పుడు దాదాపుగా ఐదు వందల మంది చచ్చిపోయారు. అది మొదటి కుంభమేళ. దాని మీద ఎవడు మాట్లాడట్లేదు. అప్పుడు ఇంకా ఇంత టెక్నాలజీ లేదు, ఇంత సంకల్పం లేకున్నా కూడా దాన్ని కూడా మనం కాసేపు పక్కన పెడదాం. లేటెస్ట్గా మొన్నటికి మొన్న రెండు వేల పదమూడులో జరిగిన కుంభమేళాలో దాదాపుగా ముప్పై ఆరు మంది చచ్చిపోయారు. ఇంకా అది అనధికారిక లెక్కలు, అది కూడా తెలియదు. సో దాన్ని కూడా అప్పుడు ఇంతగానో ఎవడు ఇంతగానో, కానీ ఇప్పుడు ఎందుకంటే ఒక గ్రడ్జి అంటే యోగి ఆదిత్యనాథ్ మీద, నరేంద్ర మోడీ మీద విషం కక్కే కొంతమంది విషపురుగులు ఇప్పుడు చిలువలు పలువలుగా దాని మీద ఆరోపణలు చేస్తున్నారు. కానీ అక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇంత వేగంగా స్పందించిన వ్యక్తి మళ్ళీ కేవలం ఈ ఆదిత్య యోగి ఆదిత్యనాథ్ గారే. అక్కడ అర్ధరాత్రి జరిగిన మౌని అమావాస్య రోజు, యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పాలంటే ప్రభుత్వానికి తెలుసు, వారి లెక్కల ప్రకారం దాదాపుగా పది కోట్ల మంది ఆ ఒక్కరోజే వస్తారని కూడా తెలుసు మౌని అమావాస్య రోజు. దానికోసం వాళ్ళు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. కానీ అక్కడ విఐపీలు కొంతమంది ఉండడం రావడంతో కొన్ని ఘాట్లు మూసేసి, తర్వాత పోలీసు పహారాలు, అద్భుతమైన మిలిటరీ పహారాలు, పోలీసుల పహారాలు, అంటే మిలిటరీ తర్వాత వచ్చింది అనుకోండి, పోలీసుల పహారాలో వాళ్ళు కుంభమేళ సవ్యంగా సాగుతుంది. కానీ ఇక్కడ కొన్ని విద్రోహకర శక్తులు ఏమన్నా ఎంటర్ అయినాయా అన్నది ఇక్కడ రేపు నివేదికలో తేల్చాల్సిన విషయం. అది కూడా ఆయన నిజాయితీగా చెప్పాడు. కేవలం పదిహేను రోజులలో మాత్రమే నాకు నివేదిక అందాలని అన్నాడు. కానీ కొన్ని విషయాలు తెలుస్తున్నాయి ఏంటంటే కొంతమంది విద్రోహులు ఈ కుంభమేళాలో వచ్చి ఇట్లాంటి విద్రోహానికి పాల్పడ్డారని చెప్పేసి కొన్ని అనుమానాలు వస్తున్నాయి. అయితే రాత్రి అర్ధరాత్రి వాళ్ళు అఖండాలు వచ్చి స్నానం ఆచరించే టైంలో అఖండాల మధ్యలో ఏదైనా జరగవచ్చు, అఖండాల ముసుగులో ఎవరైనా వచ్చింటారని చెప్పేసి ఒక కోణం ఎందుకు ఆలోచించట్లేదని అక్కడ ఉన్న సీసీ కెమెరాలు ఉన్నాయి, ఇవన్నింటిని శోధించి పరిశోధించి చేయాల్సిన అవసరం అయితే. ఆఖరికి చెప్పొచ్చేది ఏంటంటే social media, main media, intelligence వర్గాలు ఇప్పటికైనా నిజాయితీగా పనిచేసి అసలు అక్కడ ఏం జరిగింది ఆ రోజు, ఎవరన్నా విద్రోహుల చర్య ఉందా లేదా అన్నది తేల్చి చెప్పాల్సిన విషయం. లేకుంటే చాలా మంచిది, ఉంటే మాత్రం దాని మీద కఠినమైన చర్యలకు సిఫార్సు కూడా ప్రజల నుంచి మద్దతు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ ప్రతిపక్ష నాయకులకు వాళ్ళు కూడా సంయమనం పాటించి నిజాయితీతో ప్రవర్తించి యోగి యోగి ఆదిత్యనాథ్ గారికి సహకరించాల్సిన అవసరం ఉంది ఇలాంటి విషయంలో. జై భారత్, నమస్తే.